Anantha Sanatana Dharma ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సంస్కృత విద్వాంసులు, బహుభాషా ప్రజ్ఞాశాలి శ్రీమాన్ మరేన్కంటి శ్రీ రంగాచార్యుల గారి కుమార్తె శ్రీమతి పొడిచేటి విజయలక్ష్మి అమ్మగారు. అమ్మ నమస్కారం.
నమస్కారం.
శ్రీ మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏ మంత్రాన్ని పఠించాలమ్మా?
sanathana tv ప్రేక్షకులకి స్వాగతం. లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏ శ్లోకం పఠించాలి, ఏ మంత్రం పఠించాలి అంటున్నారు. మంత్రం అంటేనే మనలను తరింపజేసేది మంత్రం అండి. ఏ మంత్రాన్ని అయితే మనము ఉచ్చరిస్తామో, అనుసంధిస్తామో, ఎల్లప్పుడూ పఠిస్తూ ఉంటామో ఆ మంత్రమే మనల్ని రక్షిస్తుంది అని చెబుతారు. అయితే మంత్రం అనగానే ఏదో పుస్తకంలో ఉన్నటువంటి అక్షరాలను మనమే చూసి చదువుకోవడం కాదు, ఆచార్యుల ద్వారా స్వీకరించాలి. ఆచార్యులు మంత్రోపదేశం చేసి ఇస్తారు. ఇచ్చినటువంటి ఆ మంత్రాన్ని మనం పఠిస్తే మనకు చాలా లాభాలు సిద్ధిస్తాయి. మంతారం త్రాయతే ఇతి మంత్రః అని ఎవరైతే మంత్రాన్ని జపం చేస్తారో వారిని రక్షిస్తుంది మంత్రము అని. అమ్మవారి యొక్క కృపా కటాక్షం మనకు కావాలి అనుకున్నాం. లక్ష్మీదేవి యొక్క కృప ఉంటే అన్నీ సిద్ధించినట్టే అనుకున్నాం. విశ్వాసం సంపూర్ణంగా ఉంచాలి అమ్మవారి యందు ఉంచి చక్కగా ఒక నామాన్ని స్వీకరించాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం ఉంటుందండి. శ్రీ మన పార్వతీదేవికి మన శంకరుల వారు తెలియజేసినటువంటిది. అమ్మవారు అడుగుతుందన్నమాట మన కోసం, జగజ్జనని మా పిల్లలందరూ సులభంగా తరించడానికి ఏదైనా సులభమైనటువంటి మంత్రరాజం తెలియజేయమంటే లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం చెప్తారండి పరమశివుడు. దేవ్యువాచ దేవదేవ మహాదేవ అంటూ ప్రారంభమవుతుంది. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదామణిగణైః నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిర్యుక్తాం సదాశక్తిభిః. చాలా మంచి శ్లోకం అండి ఇది. దీన్ని పఠిస్తే తప్పనిసరిగా అమ్మవారి యొక్క కృపా కటాక్షం మన యందు స్థిరంగా ఉంటుంది. అయితే దానికి ముందుగా అమ్మ యందు సంపూర్ణ విశ్వాసం ఉండాలి. ఈ లోకంలోనే చూస్తాం మనం, పిల్లల యొక్క బాగు చూసేటటువంటి తల్లి అమ్మనే. అందుకని ఆ లక్ష్మీ కటాక్షం మన యందు ఉండాలి అంటే పత్రములు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలియజేశాడండి. పత్రం పుష్పం ఫలం తోయమని. పరమాత్మ ఆరాధనకి, అమ్మవారి ఆరాధనకి పుష్పాలు సమకూర్చి ఇవ్వాలి. పత్రములు అంటే తులసి పత్రములు, దళములు అలాంటివన్నీ ఇవ్వాలి. కొద్దిగా మంచి తీర్థము, ఫలములు, వీటన్నిటినీ కూడా చక్కగా అమ్మవారికి ఉంచి లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చక్కగా పఠిస్తే కావలసినటువంటి సకల అభీష్టములు నెరవేరుతాయి అని తెలియజేస్తారు. అమ్మ యొక్క గొప్పతనం అది. అమ్మ అంటేనే ఈ లోకంలో సకల మానవాళిని తీర్చిదిద్దేటటువంటిదండి. అమ్మ ఏం చేస్తుందంటే ఎక్కడ ఈ మానవ లోకంలో 84 లక్షల జీవరాశులలో ఉత్తమోత్తమ జన్మ అంటారండి మన మానవ జన్మని. జంతూనాం నరజన్మ దుర్లభం అన్నారు. ఈ లోకంలో మానవ లోకము మనుషులు కాకుండా పశుపక్షాదులు, జీవరాశులు, చెట్లు, చేమలు, కోనలు, కొండలు అన్నీ ఉన్నాయి. వాటన్నిటిలోకి కూడా మాట్లాడగలిగినటువంటి శక్తి కలిగినటువంటి మానవుడు అదేవిధంగా బుద్ధితో ఆలోచించి పయనించగలడు. ఏది మంచి ఏది చెడు అనే విషయం తెలుసుకొని ప్రవర్తించగలడు. ఏది మంచి ఏది చెడు తెలుసుకొని నడుచుకోవడానికి కావలసినటువంటి జ్ఞాన సంపదనంతా కూడా మనకు అందజేశారండి. భగవంతుడే అందజేశాడు. ఇవన్నీ ఎలా అందజేశాడండి అంటే వేదముల రూపంలో ఇచ్చాడు. అదే ఆ వేదాలన్నీ మనం చదవలేము సామాన్యులం. సరే, వాటి నుండి మళ్ళీ కాస్త వేద భాగములు విభాగాలు ఉన్నాయి, వేదాంతములు. ఆ వేదాంతములన్నీ కూడా మనం అర్థం చేసుకోలేము. అష్టాదశ పురాణాలను ఇచ్చాడు. అష్టాదశ పురాణాలను మనం అంతగా చదవలేము. వాటి నుండి మళ్ళీ మనకు ఇతిహాసములు వచ్చాయి, రామాయణ భారత భాగవతములు. అవన్నా కథల రూపంలో ఉన్నాయి కనుక వాటినన్నా చదివినా కూడా మహాభారతాన్ని పంచమ వేదం అన్నారు. వేదం మనకు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదముగా ఉంటే ఆ వేదములోని భాగమంతా కలిపి మనకు మహాభారతంగా వచ్చింది. అది పఠించాలి. లేదండి రామాయణం అన్నా చదవాలండి. శ్రీరామాయణం చదివితే ఏం తెలుస్తుందండి అంటే ఎలా నడుచుకోవాలి మానవుడు విషయం తెలుస్తుంది. ఎలా నడుచుకోవాలనే విషయం తెలిసినప్పుడు మనం సంపాదించవలసినటువంటిది ఏమిటి, ఏది మంచి ఏది చెడు, దేనివల్ల లాభపడతాము అనే విషయము మనకు ఆచార్యుల ద్వారా, ఇవన్నీ కూడా ఆచార్యులను ఇచ్చారండి. ఇవన్నీ మనకు సొంతంగా రావని మనకు ఒక ఆచార్యులను ఇస్తాడు పరమాత్మ. ఆ ఆచార్యుల ద్వారా ఇవన్నీ తెలుసుకొని ముందుకు వెళ్తాం. అయితే అమ్మ అంటున్నాం, లక్ష్మీదేవి కటాక్షం కావాలంటున్నాం. అమ్మవారు సరే ఆ లోకం నుండి మనకు కావలసినటువంటి కటాక్షాన్ని అందజేయడానికే వీటన్నిటినీ సంపదను మనకిచ్చింది. మనకి ఈ లోకంలో కూడా అమ్మల అందరినీ గౌరవించాలని చెప్తూ ఉన్నాం. రాజపత్ని, గురోహ పత్ని, జ్యేష్ఠ భ్రాతు కుటుంబిని, పత్నీమాత స్వమాతా చ పంచైతాః మాతరః స్మృతాః అని. మనకు స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు అనుకున్న మంచి మాటలు చెప్పేటటువంటి గ్రంథాలు ఉన్నాయి అనేకం. అందులో ఏం చెప్పారంటే అమ్మ అంటే అమ్మతో పాటుగా ఈ ఐదుగురిని కూడా గౌరవించండి, అంటే వారి మాటను వినండి. అమ్మ అంటే నాన్నగారు అంటే వాళ్ళ మాట వినాలి కదండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ ఇలా చెప్తున్నాం. అంటే వాళ్ళందరినీ గౌరవించండి అంటే అర్థం ఏమిటి?
వారి మాటని వినడం అని అర్థం. అలాగే రాజపత్ని రాజుగారి యొక్క భార్య అండి, గురోహ పత్ని గురువుగారి యొక్క భార్య, రాజపత్ని గురోహ పత్ని, జ్యేష్ఠ భ్రాతు కుటుంబిని అంటే పెద్దన్న యొక్క భార్య అంటే వదినమ్మ. ఇంట్లో వదిన కూడా తల్లితో సమానం వీళ్ళందరూ. జ్యేష్ఠ భ్రాతు కుటుంబిని, పత్నీమాత అంటే భార్య యొక్క తల్లి అండి, అంటే అత్తమ్మ. పత్నీమాత భార్య యొక్క తల్లి, ఇటు అత్తమ్మ. పత్నీమాత స్వమాతాచ సొంత తల్లి. వీళ్ళందరినీ కూడా అంటే అత్తమ్మ అని పిలువబడే కోడలకు కూడా అత్తగారు ఉంటుంది. ఆ విధంగా అత్తమ్మ రాజుగారి భార్య, గురువుగారి భార్య, పెద్దన్న భార్య, అదేవిధంగా అత్తమ్మ తన సొంత తల్లి. ఈ ఐదుగురిని కూడా తల్లి వలె గౌరవించి పూజించాలి అనే విషయం మనకు తెలియజేశారు. వీటన్నిటినీ తెలుసుకున్నప్పుడు మాత్రం మానవుడు ఏం చేస్తాడు, ఇలా ఓహో ఇలా నడుచుకోవాలా అనే మంచి విషయాలను తెలుసుకొని ఆ విధంగా ప్రయాణించగలుగుతాడు. వాళ్ళకి వాళ్ళకి గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. అప్పుడు మనకి కావలసినటువంటి ఒక పాపరాశి మన వెంట రాదు. మనము తెలియకుండానే తెలిసి తెలియక అనేక పాపాలు చేస్తూ ఉంటామండి. ఆ పాపాలు మనకు తెలియకుండానే మన వెనుక వస్తూ ఉంటాయి. ఎవరిని నిర్లక్ష్యం చేసి మాట్లాడడము, పెద్దవాళ్ళని ధిక్కరించి మాట్లాడడము, ఇలాంటివి జరిగినప్పుడు మాత్రమే మనకు అలక్ష్మి చోటు చేసుకుంటుంది. అటువంటి దుర్దశ మనకు రాకుండా ఉండడం కోసం ఇన్ని విషయాలు తెలియజేశారు. ఇవన్నిటినీ తెలుసుకొని వాటిని బట్టి నడుచుకున్నప్పుడు అమ్మవారి యొక్క కటాక్షం అంటే అమ్మవారి యొక్క చూపు, చల్లని చూపు మనపై ఉంటుంది అనే విషయం మనకి పెద్దల ద్వారా తెలియజేశారు. కనుక మనం ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. తెలుసుకొని ఎలా నడుచుకోవాలి లోకంలో అనే విషయం తెలుసుకుంటూ ముందుకు వెళదాం. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మ.